Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల జూన్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూలై రెండు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల సమయానికి చూస్తున్నాం. ఈరోజు జమ అయ్యే ట్రెజరీల లిస్టు, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు జూన్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూలై రెండు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల సమయం. నేడు జమ కానున్న ఏపీ ఉద్యోగుల జీతాలు మరియు పెన్షనర్ల పెన్షన్లు. ఈరోజు జమ అయ్యే డిపార్ట్మెంట్లను చూసినట్లయితే ఏపీలో విద్యాశాఖతో సహా చాలా డిపార్ట్మెంట్ల ఉద్యోగులకి పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్మెంట్ కావటం జరిగింది. ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తూ ఉన్నాం, payment in progress with batch number అని పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్లో రావటం జరిగింది. ఇటువంటి వారికి ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఖచ్చితంగా జీతాలు మరియు పెన్షన్లు అనేవి జమ అవుతాయి. అయితే ఈరోజు జమ అయ్యేటువంటి ట్రెజరీల లిస్టును చూసినట్లయితే ముందుగా ఆల్రెడీ కొన్ని ట్రెజరీల పరిధిలోని పెన్షన్లకు నిన్న రాత్రి పది గంటల సమయంలోనే వారికి పేమెంట్ సక్సెస్ అని చూపించింది. అవేంటో ఒకసారి చూసినట్లయితే A P capital region, Srikakulam, Chodavaram, Ponduru, Parvathipuram, Anakapalli మొదలగు ట్రెజరీ పరిధిలోని విజయనగరం కూడా మొదలగు ట్రెజరీ పరిధిలోని పెన్షనర్లకైతే పేమెంట్ ఆల్రెడీ సక్సెస్ అని చూపించింది. కాబట్టి వారి అకౌంట్లో జమ అయి ఉంటాయి. ఒకసారి మీ అకౌంట్లను చెక్ చేసుకోండి. అదేవిధంగా పలాస, నరసన్నపేట, సోంపేట, పాతపట్నం, రణస్థలం, భీమునిపట్నం, అరకు, టెక్కలి, గురజాల, చీరాల, ఒంగోలు, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, ఎర్రగొండపాలెం, మార్టూరు, నెల్లూరు, వాకాడు, కాకినాడ, సీతమ్మధార, మాడుగుల, తాడేపల్లిగూడెం, పాయకరావుపేట, చింతపల్లి, కర్నూలు, పశ్చిమ గోదావరి, రాజమండ్రి, నరసాపురం, కావలి, బుచ్చిరెడ్డిపాలెం, చిత్తూరు, అదేవిధంగా బొబ్బిలి, ఉయ్యూరు, గన్నవరం, పలమనేరు, పెద్దాపురం, కందుకూరు, తాడిపత్రి, శృంగవరపుకోట, కొత్త వలస, కురుపాం, రాజోలు, ఇక మచిలీపట్నం, తెనాలి, బద్వేలు, పాలకొల్లు, విజయవాడ, విశాఖపట్నం, మదనపల్లి, అద్దంకి, రేపల్లె, నక్కపల్లి, పులివెందుల, బద్వేలు, కమలాపురం, నందికొట్కూరు, మంగళగిరి, సత్తెనపల్లి, కైకలూరు, విజయనగరం, మార్కాపురం, జగ్గయ్యపేట, అదేవిధంగా ఈ నిడదవోలు, గుంటూరు, ఈ జమ్మలమడుగు, రాయచోటి, నూజివీడు, ఉదయగిరి, భీమవరం, పొదలకూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, భోగాపురం, హిందూపురం, Atmakur, Amadalavalasa, Chilakaluripet, Puttur, Nandyal, Guntakal, Kadiri, Kalyandurg, Anantapuram, Araku మొదలగు ట్రెజరీల పరిధిలోని బిల్లులన్నీ ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఖచ్చితంగా జమ అవుతాయని చెప్పవచ్చు. అయితే ఇక్కడ మనం ఒక గమనికను చూస్తూ ఉన్నాం. ప్రతి నెలలో కూడా రాయలసీమ జిల్లాల వారికి జమ కావటం లేట్ అవుతూ ఉండేది. అయితే ఈసారి రా రాయలసీమలోని అన్ని జిల్లాల వారికి కూడా బ్యాచ్ నెంబర్లు పడ్డాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల తాజా సమాచారం. ఇలాంటి తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online. Okay friends, thank you thank you for watching my videos.